రెవెన్యూశాఖ మరింత పటిష్టంగా పనిచేసేలా చర్యలు తీసుకుంటున్నామని రెవెన్యూశాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ORR లోపల ఉన్న 39 సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులను 11 క్లస్టర్లను మార్చామని శాసనమండలిలో తెలిపారు. ఈ క్లస్టర్లను అత్యాధునిక సదుపాయాలతో అందుబాటులోకి తీసుకొస్తున్నామన్నారు. వీటితో ప్రజలు గంటల తరబడి వేచి చూసే అవకాశం ఉండదన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్గా అన్ని ఆఫీసుల్ని ఒక కాన్సెప్ట్ చేయటం జరిగింది. ప్రైవేటు భవనాలన్నీ కూడా ఖాళీ చేసి అన్ని సెక్టార్లలో ప్రభుత్వ ఆఫీసులు ఏర్పాటు చేయాలన్నది జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది అధ్యక్ష. ORRకి ఇన్నర్ సైడు సుమారు 39 సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులు ఉన్నాయి అధ్యక్ష. ఈ 39 సబ్ రిజిస్ట్రార్లు అన్నింటిలో రాష్ట్రంలో ఈ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్లో వచ్చే ఆదాయం సుమారుగా 69% ఆదాయం ఈ ORR inner side ఉన్న 39 సబ్ రిజిస్ట్రార్ల నుంచే రావటం జరుగుతుంది అధ్యక్ష. ప్రభుత్వం యొక్క ఆలోచనలకు అనుగుణంగా 39 సబ్ రిజిస్ట్రార్లని 11 క్లస్టర్లో వాటికి నీరెస్ట్ ఉన్న ప్రాంతాలని ఐడెంటిఫై చేసి ఈ 11 క్లస్టర్లో అత్యాధునికమైన ఏర్పాట్లతో ప్రభుత్వము ల్యాండ్ అలొకేషన్ చేయటం జరిగింది అధ్యక్ష. ఏది ఏమైనా రాబోయే 6 నుంచి 9 నెలల లోపు ఫేజ్ 1లో GHMC పరిధిలో ORRకి ఇన్నర్ సైడ్ ఉన్న వాటిని అన్నింటినీ కూడా ఏర్పాటు చేస్తున్నాం అధ్యక్ష. అదే పద్ధతిలో సెకండ్ ఫేజ్లో డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ సంబంధించిన వాటిలో కూడా ల్యాండ్స్ ఐడెంటిఫై చేస్తున్నాం అధ్యక్ష. భవిష్యత్తులో దేశంలోనే ఇటువంటి సబ్ రిజిస్ట్రార్ లేని వ్యవస్థని, అద్భుతమైన వ్యవస్థని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. రెండవది, ఇందాక వారు ఇంకొక సూచన చేయటం జరిగింది అధ్యక్ష. యథార్థం ఒప్పుకుంటాను. ఎందుకంటే ఒక సబ్ రిజిస్ట్రారు నిజంగా హెల్త్ బాగలేకనో వివిధ కారణాల చేతనో వాంటెడ్లీనో అవాయిడ్ చేసి అతని తర్వాత ఉన్న అతని సీట్లో కూర్చోబెట్టి చేయరాని పనులు అక్కడక్కడ జరుగుతున్నాయి, దీనివల్ల ఇబ్బంది జరుగుతుందని గౌరవ సభ్యులు చేసిన సూచనలు నిజం. దీన్ని కూడా ఈ ఇంటిగ్రేటెడ్ సబ్ రిజిస్ట్రార్ల వల్ల ఒకే ప్లాట్ఫారం మీద 3 నుంచి 6 సబ్ రిజిస్ట్రార్లు ఉంటారు అధ్యక్ష. ఏ సబ్ రిజిస్ట్రార్ దగ్గరికి ఏ డాక్యుమెంట్ పోతుందో ముందు తెలియదు అధ్యక్ష. పారదర్శకంగా తప్పకుండా అటువంటి వ్యవస్థను కూడా డెవలప్ చేయటం జరిగింది అధ్యక్ష. లేటెస్ట్ టెక్నాలజీని అడాప్ట్ చేసుకొని రాబోయే రోజుల్లో ఇంకా టైంని 13 to 14 మినిట్స్కి రెడ్యూస్ చేయాలన్నది కూడా ప్రభుత్వం ఆ దిశలో ఆలోచిస్తుంది అధ్యక్ష.